Nayanthara ఓ ప్రాజెక్ట్ని అంత ఈజీగా ఓకే చేయదు. ఎంతో ఆలోచించి తన పాత్రకు ఉన్న ప్రాధాన్యాన్ని బట్టి బేస్ చేసుకొని సినిమాలను ఒప్పుకుంటుంది. ఈ మధ్య nayanthara సినిమాలను తగ్గించింది. తనకు నచ్చిన కథలను మాత్రమే ఓకే చెప్తుంది. మామూలుగా అయితే నయన లాంటి హీరోయిన్లు స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తామని కండిషన్స్ పెడుతుంటారు. కానీ ఓ బిగ్ బాస్ కంటెస్టెంట్తో నటించేందుకు ససిమేరా ఒప్పుకోరు. కానీ nayanthara కెవిన్ కాంబోలో సినిమా రాబోతుంది. లేడీ సూపర్ స్టార్ nayanthara తాజాగా బిగ్ బాస్ కంటెస్టెంట్ కెవిన్తో చేస్తున్న సినిమాకు సంబంధించిన అప్డేట్ ఇచ్చింది. ఇదొక ఫీల్ గుడ్ లవ్ స్టోరీ అని ఈ పోస్టర్ను గమనిస్తుంటేనే అర్థమవుతుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన టైటిల్ కానీ ఇతర విషయాలు కానీ ప్రకటించలేదు. హాయ్ అని నయన ఏమో కెవిన్కు, కెవిన్ ఏమో నయనకి ట్యాగ్ చేస్తూ పోస్టులు వేశారు. ఇక నిర్మాణ సంస్థ కూడా ఈ మేరకు సినిమా పోస్టర్ను షేర్ చేసింది. దీంతో ఈ పోస్టర్ సోషల్ మీడియాలో తెగ వైరల్ కాసాగింది. నయన్ ప్రస్తుతం కంటిన్యూగా సినిమాలు చేయడం లేదు. ఆచితూచి కథలను ఎంచుకుంటుంది. పైగా nayanthara ఎక్కువగా తన ఫ్యామిలీ పిల్లలతోనే గడిపేస్తుంది. nayanthara ఎక్కువగా సినిమాలు చేస్తే బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్లో ఆఫర్లు వస్తూనే ఉంటాయి. కానీ nayanthara మాత్రం చాలా నిదానంగానే సినిమాలు చేస్తుంది. తనకు నచ్చిన సినిమాలను మాత్రమే ఎంచుకుంటుంది. తాజాగా nayanthara తన కొత్త చిత్రానికి సంబంధించిన అప్డేట్ ఇచ్చింది. కెవిన్తో నయన్ కలిసి ఓ సినిమాను చేస్తుంది. ఈ మూవీ పనులు సైలెంట్గా జరిగిపోయినట్లు కనిపిస్తుంది. ఈ పోస్టర్ గమనిస్తుంటే నయన నుంచి మరో ఫీల్ గుడ్ లవ్ స్టోరీ రాబోతున్నట్లు కనిపిస్తుంది. కెవిన్ కూడా డిఫరెంట్ స్టోరీలను ఎంచుకుంటూ ప్రయోగాలు చేస్తూ తనలోని నటుణ్ణి వెలికి తీస్తున్నాడు. nayanthara కెవిన్ కాంబోలో రాబోతున్న ఈ మూవీ మీద ఇప్పుడు నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. ఈ జోడీ మేం ఊహించలేదు అని కొందరు షాక్ అవుతుంటే, అక్క తమ్ముడి పాత్రలో నటిస్తున్నారా అని ట్రోలింగ్ చేస్తున్నారు ఇంకొందరు. ఏది ఏమైనా ఈ జోడీని మాత్రం ఎవ్వరూ ఊహించలేదు. nayanthara లాంటి స్టార్ హీరోయిన్ ఇలా ఓ బిగ్ బాస్ కంటెస్టెంట్ పక్క నటించేందుకు ఒప్పుకుంటుందంటే కథలో చాలా విషయం ఉందనిపిస్తుంది. మరి ఈ చిత్రం గురించి మిగిలిన వివరాలు ఎప్పుడు ప్రకటిస్తారో చూడాలి.